ఆకుపచ్చ ఎడారిని ఎప్పుడైనా చూసారా? ఎస్, ఎడారిలో ఉండే దుబాయ్ ఇప్పుడు పచ్చదనం సంతరించుకొని గ్రీన్ దుబాయ్గా మారింది.
ఎడారి మధ్యలో ఒయాసిస్లా ఉండే అత్యాధునిక నగరం దుబాయ్. ఆ మహానగరానికి పచ్చదనం అద్దుతుంది అక్కడి మున్సిపల్ కార్పొరేషన్. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటిదాకా దుబాయ్లోని రోడ్లు, ముఖ్య కూడళ్లలో మూడు లక్షల కంటే ఎక్కువ మొక్కలను నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసింది. దీంతో దుబాయ్లో గ్రీనరీ మూడు మిలియన్ చదరపు మీటర్లకు పైగా విస్తరించింది. గ్రీన్ దుబాయ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. లతీఫా బింట్ హమ్దాన్ స్ట్రీట్లోని ఆల్ ఖైల్ రోడ్, ఏడవ ఇంటర్చేంజ్ సమీపంలోని Sheikh Zayed road, Al Mina road, Sheikh Rashid street, Sheikh Zayed bin Hamdan street, Al Amardi street లాంటి ప్రధాన మార్గాలను ఈ ప్రాజెక్టు లక్ష్యంగా చేసుకుంది. ఈ జోన్లలో మూడు లక్షల కంటే ఎక్కువ మొక్కలను నాటారు. వాటితో పాటు సీజన్కు అనుగుణంగా వికసించే పూల మొక్కలను కూడా పెంచారు. ఈ మొక్కలకు నీళ్లు అందించడానికి రిమోట్ పర్యవేక్షణతో భూగర్భ నీటి పారుదల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ మొక్కల పెంపకంతో దుబాయ్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గిపోయే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ఇక స్థానిక వాతావరణ పరిస్థితుల ఆధారంగా మొక్కల ఎంపిక జరిగింది. నర్సరీలో పెంచి ఆ తర్వాత వాటిని ప్రముఖ కూడళ్లలో నాటారు.